Sakahari BA vegetarian కార్యక్రమానికి స్వాగతం. ఎంతోమంది శాకాహారిగా మారిన వాళ్ళ ద్వారా శాకాహారం యొక్క ప్రత్యేకత, అది తీసుకోవడం వల్ల వచ్చేటువంటి లాభాల్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు మనతో పాటు ఒక ప్రముఖ వ్యక్తి, అడల్ట్ ఆఫ్ ఎక్సలెన్స్ అంటాం వారిని. వారి అనుభవ జ్ఞానంలో మనం ఎన్నో విషయాలు తెలుసుకోబోతున్నాం. వారు ఒక రచయిత, రిటైర్డ్ ప్రొఫెసర్ మరియు ప్రముఖ ఆధ్యాత్మిక సాధకులు, ఒక హిమాలయన్ మాస్టర్ కూడా. యోగశ్రీ గారి మాటల్లో శాకాహారం యొక్క విశిష్టతను మనం తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, మీ అనుభవం ఎంతో అనుభవము ప్లస్ హిమాలయ యోగిగా కూడా మీరు ఉన్నారు. సో మీరు చెప్పండి సార్, శాకాహారానికి మాంసాహారానికి ఏంటి వ్యత్యాసము, దానిపైన మీ అభిప్రాయం?
ప్రేక్షకులకు నమస్కారం. ఈ మధ్యకాలంలో ఈ శాకాహారము, మాంసాహారం అనేకమైనటువంటి కోణాల్లో ఈ సబ్జెక్ట్ మనము విశ్లేషణ చేయవచ్చు. కొంతవరకు ఈ మధ్యకాలంలో కొద్దిగా కాంట్రవర్షియల్, వివాదంగా కూడా ఉందన్నమాట ఈ అంశం. ఎందుకంటే ఈ శాకాహారము private affair is a private affair, personal, secret and confidential. ఈ మన సంస్కృతి సాంప్రదాయాలు తీసుకున్నట్లయితే అనేక దేశాలలో సంస్కృతులు, సాంప్రదాయాలు, మన దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ప్రాచీనత తీసుకుంటే శాకాహారమే మనకు ప్రధానంగా మూలంగా కనిపిస్తుంది అన్నమాట. దీనికి మరి యొక్క కారణం కూడా ఏమిటంటే ఈ శాకాహారం అన్నది కాస్ట్ మెయిన్ నీడ్ అనమాట, అవసరం. మానవునికి శాకాహారం అన్నది అవసరం అన్నమాట. నీడ్ బేస్డ్ ప్లస్ యాక్సెప్టబిలిటీ, ప్రజలకు అందరికీ it is acceptable. రెండోది అఫోర్డబుల్, అంటే ఎవరైనా కొనుగోలు చేయగలరు అన్నమాట.
ఎస్,
తర్వాత సోషల్ యాక్సెప్టెన్స్ కూడా ఉంది, శాకాహారానికి సోషల్ యాక్సెప్టెన్స్ కూడా ఉంది. ఇంకొక విషయం కూడా మనం ఆలోచన చేయొచ్చు అనమాట, edible, non edible, eatable and non eatable. కాబట్టి శాకాహారాలు అన్నీ ఈటబుల్ కిందకి వస్తాయి, తినదగినవి అని.
తినదగినవి.
Non edible, edible and non edible. Edible అంటే మనం భుజించడానికి అవసరమైనటువంటి అన్ని పౌష్టికాహారాలు దాంట్లో ఉంటాయి అన్నమాట. నాన్ ఎడిబుల్ అంటే నిషేధించినటివి, అవి కొన్ని తినకూడదు.
ఓకే.
Eatable, non eatable, edible, non edible.
Non edible.
కాబట్టి దాని ప్రకారం క్లాసిఫికేషన్ చేసిన ప్రతి ఒక్క వ్యక్తికి కూడాను ఈ ఎడిబుల్, ఈటబుల్ వచ్చేటువంటి ఐటము వెజిటేరియన్, శాకాహారం.
ఓకే. సార్, మన ఆహారానికి ఆరోగ్యానికి సంబంధం ఉందంటారా?
ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయని మీరు రెంట్లో ఆరోగ్యం ఒకటి, ఆహారం ఒకటి. ఈ సృష్టిలో మొత్తం 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. ఈ మొత్తం జీవరాశులకు కావాల్సినటువంటి ఆహార పదార్థాలు, వసతులన్నీ న్యాచురల్ ఎండోమెంట్, అంటే ప్రకృతి మనకి ఇచ్చింది. It is called natural endowment, లేదంటే దేవుడు మనకు ప్రసాదించాడు అని. కాబట్టి ఈ జీవరాశులకు అన్నింటికీ ఏదో విధంగా ఒక ఆహారము సృష్టిలో ఉంది. ఈ తర్వాత శాకాహారం మాంసాహారం వచ్చాయి కానీ ఆదిలో లేవు అన్నమాట.
అచ్చా, స్టార్టింగ్ ఉన్నదంతా శాకాహారమే.
శాకాహారమే, లేనే లేదు.
ఇప్పుడు విభజనలు అనేటివి ఇప్పుడు వచ్చినాయి.
బై బర్త్ కానీ శాకాహారం మాంసాహారం లేదు. బై రిలీజియన్, బై క్యాస్ట్ మానవుడు డివైడ్ అయినాడు కానీ శాకాహారము మాంసాహారంతో సృష్టి విధానంలో ఎక్కడా లేదు.
అచ్చా.
క్యాస్ట్లు మతాలు ఉన్నాయి బై బర్త్, కానీ శాకాహారము మాంసాహారం అనేటువంటి డివిజన్ సృష్టిలో లేదు.
డివిజన్స్ లేదు, ఉన్నది ఒక్కటే శాకాహారం.
ఒక్కటే శాకాహారం ఒకటే. ఇప్పుడు మనం అనాదికెళ్ళండి, మానవుడు అంటే ప్రారంభ దశలో, ఏన్షియంట్ డేస్లో, ఇంకా అప్పుడు మనిషి సంచార జీవి, సంచారిస్తున్నాడైనా శ్రీనివాసం లేదు.
ఓ.
అగ్రికల్చర్ పనిముట్లు తయారు చేసిన తర్వాత, వ్యవసాయాన్ని మొదలుపెట్టిన తర్వాత శాకాహారమే తింటుండేవాడు.
ఓకే.
కాబట్టి ఆది నుంచి కూడా మనకు శాకాహారమే ప్రధాన అంశం అన్నమాట. తర్వాత ఎందుకు దీని ప్రాధాన్యత అంటే, ఈ మొత్తం 24 లక్షల జీవరాశులు కూడాను భగవంతుని యొక్క సృష్టియే, పరమాత్మ యొక్క అంశయే.
Yes sir. అవును.
కాబట్టి వాటిని హింసించేటువంటి హక్కు మనకు లేదు, వాటిని చంపేటువంటి హక్కు కూడా మనకు లేదు. హింస కిందకు వస్తుంది అన్నమాట.
అవును.
కాబట్టి
మరి ఎప్పుడు స్టార్ట్ అయింది సార్ ఈ మాంసాహారం అనేది? మరి ఫస్ట్ నుంచి ఆది నుంచి ఉన్నది శాకాహారం అయినప్పుడు ఈ మధ్యలో ఇది ఎప్పుడు వచ్చి ఉంటుంది, ఎలా వచ్చి ఉంటుంది అంటారు?
ఇది చాలా పురాతనమైందండి. మాంసాహారం అనేది చాలా పురాతన కాలం నుంచి కూడా ఉంది అలవాట్లో.
ఉంది.
కొంతమంది ఇప్పుడు చూడండి, కొంతమంది గుహలలో జీవించే వాళ్ళు రాతియుగం నాడు ప్రజలు నాన్ వెజ్ తినేవారు అప్పట్లో.
అప్పుడు ఏది వ్యవసాయం అనేది లేనప్పుడు.
లేనప్పుడు సంచార జీవి, స్త్రీనివాసం లేదు, అప్పట్లో తినేవాడు అనమాట. వీళ్ళు గుహలలో జీవించేవారు, అక్కడికి జంతువులను తీసుకెళ్ళి చంపుకొని తినేవాళ్ళు.
ఓకే.
తర్వాత మార్పు వచ్చింది 17th 18th సెంచరీలో. ముఖ్యంగా 18th సెంచరీలో యూకేలో ఓ మూమెంట్ వచ్చింది, శాకాహార మూమెంట్ అని.
అచ్చా.
వేగన్ సొసైటీ అని ఒక సంస్థను కూడా ఏర్పాటు చేశారు యూకేలో 18th సెంచరీలో.
ఓ. 18th సెంచరీలో యూకే నుంచి ప్రారంభమైంది.
యూకే నుంచి ప్రారంభమైంది,
సో అక్కడే ఎక్కువ తీసుకుంటారు, అక్కడి నుంచే స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది. నాన్ వెజ్ తినేది అక్కడే, మన స్టాటిస్టిక్స్ ప్రకారం Veg moment అక్కడే స్టార్ట్ అయింది.
Yes sir. Oh my god.
It is called vegan society అంట, Vegan society UK.
Okay. మన భారతదేశానికి ఎప్పటి నుంచి వచ్చిందంటారు అది?
ఇంకా అప్పుడు కల్చర్ అంతా మనది అక్కడే కదా, బ్రిటిష్ కల్చర్ కదా, బ్రిటిష్ రూల్లోనే ఉండింది కదా. ఆ కల్చర్ ఆ సంస్కారాలే మనకు కూడా వచ్చాయి, వాళ్ళ నుంచి వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు మనం ఈ యొక్క మాంసాహారం.
అవేమి? ఆహా! ఓకే.
అప్పుడు ఎంతమంది ట్రెడిషనల్ సొసైటీయే కదా, భక్తి, నమ్మకము, విశ్వాసము, సాంప్రదాయాలు దీనిపైన ప్రజలు జీవించేవారు. ఈ యొక్క ముస్లిం కల్చర్ వాళ్ళ పరిపాలన, బ్రిటిష్ పరిపాలన, వాళ్ళ కల్చర్ ఎప్పుడైతే ఇంపోర్ట్ అయిందో, ఫోర్స్గా మన దేశంలో ప్రవేశపెట్టారో అప్పటి నుంచి ఇది కూడా మొదలైపోయింది.
అంటే ఫోర్స్ఫుల్గా కానీ బై బర్త్ మనం అందరం వెజిటేరియన్.
కాబట్టి వెజిటేరియన్స్.
అంటే మన మానవ పరిణామ క్రమంలో శాకాహారం యొక్క విశిష్టత ఏంటి సార్?
అది ప్రధానంగా హింస దగ్గరకు వచ్చాము. హింస అయిన తర్వాత హక్కు, అన్ని జీవరాశులు మనకు ఒకటే హక్కు ఉంది. కాబట్టి జంతువులు కూడా హక్కు ఉంది. ఆ హక్కుల వాళ్ళ యొక్క హక్కులను మనం హరించకూడదు.
ఎస్.
కాబట్టి మనకు ఆ హక్కు లేదు. తర్వాత మనకు సమాజంలో ఆల్టర్నేటివ్ ఆహార పదార్థాలు చాలా ఉన్నాయి. ఆ ఆల్టర్నేటివ్ ఆహార పదార్థాలు తీసుకోవచ్చు, మాంసాహారాన్ని పోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆల్టర్నేటివ్ ఉన్నప్పుడు మనం మాంసాహారం ఎందుకు తీసుకోవాలి, ఎందుకు హింస చేయాలి, ఎందుకు వాటిని చంపాలి జంతువుల్ని?
ఎస్. ఇంతకుముందు ఆల్టర్నేట్స్ లేవు కాబట్టి అవి వచ్చినాయి. ఇప్పుడు నంబర్ ఆఫ్ ఆల్టర్నేట్స్ ఉన్నాయి.
వచ్చినప్పుడు అగ్రికల్చర్ ఉన్నాయి. కాబట్టి ఉన్నప్పుడు ఆల్టర్నేటివ్ ఆహార పదార్థాలను తీసుకోవచ్చు, హింస చేయాల్సిన అవసరం లేదు.
రైట్.
అందులో మనకు హక్కు కూడా లేదు. ఇంకోటి ఏంటంటే ఇటువంటి రుచికరమైన ఆహార పదార్థాలను తినేసి హాయిగా సుఖంగా నిద్రపోకూడదు. ఎందుకు తినకూడదు అంటే ఈ మాదిరి సుఖానికి అలవాటు పడ్డారు. ఈ నాన్ వెజ్ తిని సుఖంగా హ్యాపీగా నిద్రపోవడం అన్నమాట. కాబట్టి అటువంటిది కూడా ఉండరాదు.
దానివల్ల నష్టాలు ఏంటి అంటారు?
నష్టాలు నాన్ వెజ్కి ఏమి ఉన్నాయో అవన్నీ తప్పకుండా ఉంటాయి. మెయిన్ చూడండి, మనకు ఈ ఫ్యాట్స్, తర్వాత వెయిట్ పెరగడము చూసారా, తర్వాత ఫైబర్స్ లేకపోవడము, ఇటువంటివన్నీ వస్తుంటాయి.
అచ్చా.
ఇంకా కొన్ని కొన్ని సూక్ష్మ స్థితులు శరీరంలో మన నాడులు కానివ్వండి, ఆధ్యాత్మిక శక్తులు కానివ్వండి, స్థితులు కానీ పనిచేయవు, డల్ అయిపోతుంది, శరీరం మందగోడి అవుతుంది, అజాగ్రత్త స్థితి వస్తుంది, సూక్ష్మ స్థితి ఉండదు, నిర్ణయాత్మకమైనటువంటి శక్తి ఉండదు, బాడీకి మైండ్ పని పడుతుంది ఉంటుంది.
ఓకే. బాడీ మీదనే కాదు, మైండ్ మీద, భావాల మీద కూడా ఇంపాక్ట్ ఉంటుందంటారా?
శారీరకంగా, మానసికంగా, స్పిరిచువల్గా. అంటే స్పిరిచువల్ అంటే ఆధ్యాత్మికంగా కూడా మనకు అది మంచిది కాదు. కొన్ని ఆధ్యాత్మిక శక్తులు మనకు మేల్కొల్పు జరగదు, శరీరం జ్ఞానోదయం కలగదు, నాడులు మరియు సూక్ష్మ స్థితులు, దైవశక్తులు యాక్టివేట్ కావు.
అంటే ఇప్పుడు ఆధ్యాత్మిక సాధనలు చేయాలంటేనే, ధ్యానం చేయాలంటేనే శాకాహారం తీసుకోవాలా సార్?
తప్పకుండా అండి. లేకపోతే అది చేసి కూడా వేస్టే. ఎందుకంటే ఆ క్రియ జరగదు, దాని ఫలితాలు కూడా మనకు లభించవు. ధ్యానం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? సూక్ష్మ స్థితులపైన, సూక్ష్మ స్థితులపైనే ధ్యానం జరుగుతుంది. అంటే మనస్సు, బుద్ధి, చిత్తము ఇటువంటి వాటిపైన. అవన్నీ భగవంతుని యొక్క స్వరూపాలు కదా.
అవును.
మనస్సు పరమాత్మ యొక్క అంశయే. కృష్ణుడు చెప్పాడు, ఇంద్రియాల మనస్సు నేనే అన్నాడు.
అవును.
అయితే దైవశక్తులే, సూక్ష్మశక్తులే.
కాబట్టి ఈ శక్తులన్నీ మనకు నశిస్తాయి, పని చేయవు, దాని శక్తులు మనకు అందవు. ఇప్పుడు సూక్ష్మ బుద్ధి, తీక్షణ ఆలోచన, తర్వాత ప్రజ్ఞ, ఇటువంటి మనకు రావు,
ఇవన్నీ శాకాహారంతో వస్తాయి.
వస్తాయి, మాంసంతో రావు.
శాకాహారంతో వచ్చేటువంటి లాభాలు ఏంటి ఏంటి ఉంటాయి సార్?
మెయిన్ వచ్చేసి ఇంగ్రీడియంట్స్ అండి. మాంసాహారం కానివ్వండి, శాకాహారం కానివ్వండి, దాన్ని మనం ఎక్కడి నుంచి మూలం తీసుకోవాలంటే ఇంగ్రీడియంట్స్ అంటే దానిలో మూలకాలు ఏమున్నాయి, మూలాలు ఏమున్నాయి.
ఓకే.
కాబట్టి మాంసాహారం అంటే మూలకాలు ఏంటివి, శాకాహారం అంటే మూలకాలు ఏంటి, దాన్ని ఇంగ్రీడియంట్స్ అంటాం అన్నమాట.
ఓకే. అవును. ప్రతి ప్రోడక్ట్ తీసుకుంటే ఏమున్న ఇంగ్రీడియంట్ చూస్తాం.
యా, చూస్తాం. ఆ ఇంగ్రీడియంట్స్ని బట్టి అవి మనకు ఎంతవరకు ఉపయోగకరం, ఏది మంచిదని డిసైడ్ చేయాలన్నమాట.
ఓకే.
కాబట్టి వెజిటేరియన్ ఐటమ్స్లో అంటే వృక్షాల నుంచి వచ్చేటువంటి ఆహార పదార్థాలు, దాంట్లో మనకు మెయిన్ మనకు కావాల్సింది కూడా ఏంటంటే ఫైబర్స్. ఆ ఫైబర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
మన మాంసాహారంలో ఫైబర్ ఉండదు. ఆ ఫ్యాట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి మనకు మాంసాహారంలో, దీంట్లో ఫ్యాట్స్ ఉండవు.
ఓకే.
కాబట్టి బాడీకి కావాల్సింది ఈ మధ్యలో షుగర్, బీపీ ఈ సఫర్ అవుతున్నారు చాలామంది, వాళ్ళకి కావాల్సింది ఫైబరే.
ఓకే.
ఆ ఫైబర్ ఫుడ్కి ఇది కంప్లీట్ మాంసాహారం తీసుకోకపోవడమే మేలు. ఫైబర్ అంతా మనకి ఎక్కువ శాకాహార సంబంధించినటువంటి ఆహార పదార్థాల్లోనే ఉన్నాయి. తర్వాత ప్రోటీన్స్, తర్వాత మాంసకృత్తులు, న్యూట్రియన్స్, తర్వాత ఇది కూడా మన ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, అవి కూడా మనకు శాకాహారం నుంచి వస్తాయి.
శాకాహారంలో ఉన్నాయి.
తర్వాత అయోడిన్, జింక్, ఇటువంటి పదార్థాన్ని మనకు శాకాహారం నుంచి వస్తాయి.
సో ఓకే.
మాంసాహార పదార్థం కూడా ఇవే అడ్వాంటేజ్ ఉంటాయి, కానీ డిఫరెన్స్ ఏమంటే ఇవి న్యాచురల్ వచ్చేటి,
న్యాచురల్‌గా వచ్చేసినాయి. అవేమో ఇంజెక్టెడ్ అందిచ్చి మరీ పెంచబడ్డాయి.
ఇంజెక్టెడ్. కాబట్టి
సార్, ఇప్పుడు ప్రోటీన్‌ని మాంసకృత్తులు అనే తెలుగు మీనింగ్ ఎందుకొచ్చినట్టు సార్ అట్లా? ఏమన్నా?
భాష ట్రాన్స్లిటరేచర్ కదా ఇవన్నీ మన తెలుగులో ఒరిజినల్గా లేవు.
కదా సార్? <laughs> కదా! ప్రోటీన్స్ అంటున్నాం.
అదే అదే
మాంసకృతులు అంటున్నాం.
అదే అదే
అసలు ఈ మాంసం అనే పదం రావడం వల్ల దాంట్లోనే ఉందేమో, మిగతా వాళ్ళలో లేదేమో మిగతా వాటిల్లో అనేటువంటి భావన కలుగుతున్నదేమో అనిపిస్తుంది.
ఉంది అనుకుంటా. రైట్, భావన వస్తుంది. కరెక్ట్.
సో, మీ అనుభవం ద్వారా చెప్పాలి ఇది.
ఇది ఇంగ్లీష్ టర్మినాలజీ కదండి. ఇప్పుడు మన ఆక్సిజన్ అంటాం ఇంగ్లీష్లో, తెలుగులో కూడా ఆక్సిజన్ అంటాం.
ఆ! హ్మ్. హ్మ్. అంటాం. <chuckles>
కాబట్టి అంత సైంటిఫిక్ వర్డ్స్కి ఈక్వలెంట్ తెలుగులో మన పదాలు ఉండవు.
లేదు. హ్మ్.
దాని దగ్గర దగ్గరగా కొన్ని ట్రాన్స్లిటరేచర్, కొన్ని అనువాదము, కొన్ని ఆ మీనింగ్ వచ్చేటట్లు వర్డ్స్ పెట్టారు.
హ్మ్. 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 అది. అంటే నాకు తెలిసి నాకేమనిపిస్తుందంటే, ప్రోటీన్ అంటే మాంసకృతులని ఎందుకు పెట్టిండంటే కొంచెం fat food అని అర్థమేమో.
Yeah, correct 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 correct
కొంత మోతాదులో ఫ్యాట్ ఉండడం అనేమి అర్థమేమో. సో, దాన్ని మాంసం అనే పదం వాడేటప్పటికి దాంట్లో మాత్రమే దొరుకుతుందేమో.
correct.
ప్రతి దాంట్లో ఉంది. పప్పు దినుసుల్లో, కూరగాయల్లో.
Right sir. Wonderful sir.
అదొక్కటే మీనింగ్ కాదు. మనకు మిస్అండర్స్టాండింగ్ వచ్చింది పబ్లిక్లో కూడా.
హ్మ్.
ఆ మాంసం అన్నది, మాంసకృత్తులు అనేది మాంసాహారంలో కూడా ఉంటాయి, వెజిటేరియన్లో కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ డిఫరెన్స్ ఏంటంటే సింథటిక్ అండ్ ఆర్టిఫిషియల్, ఒకటి న్యాచురల్.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఇప్పుడు విటమిన్స్, ప్రోటీన్స్ మనకు ట్యాబ్లెట్లు కూడా వస్తాయి, ట్యాబ్లెట్లని తినచ్చు.
అవును. యెస్.
కానీ ఇది న్యాచురల్, అది సింథటిక్, కెమికల్స్ మందులతో తయారయ్యాయి.
హ్మ్. యెస్. హ్మ్.
ఆల్ మెడికల్స్ అనేసి ఐటమ్స్ మనకు సింథటికే, ఆర్టిఫిషియల్.
హ్మ్. సింథటికే. యెస్.
ఇవన్నీ మనకు న్యాచురల్గా పంట నుంచి వచ్చేది అనమాట, వచ్చేది.
ప్రకృతి ప్రకారంగా న్యాచురల్ మనకు ప్రకృతి మాత ఇచ్చిన వరం. వావ్!
కాబట్టి ఇదే మనకు మోస్ట్ యూజ్ఫుల్.
హ్మ్. సో, భారతదేశంలో ఎంతమంది శాకాహారులుగా ఉన్నారు సార్? మహానుభావులు ఎవరెవరు శాకాహారులుగా ఉన్నారు సార్?
శాకాహారులే భారతదేశంలో తక్కువ ఉన్నారండి.
హ్మ్.
ఎక్కువ జనాభా అంతా మనకి మాంసాహారులే.
హ్మ్.
కాబట్టి మళ్ళీ దేశంలో జనాభా చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని క్యాస్ట్, కొన్ని కొన్ని వర్గాలలో మనకు శాకాహారులు ఎక్కువ ఉంటారు.
హ్మ్. హుహు.
ఉదాహరణకి బ్రాహ్మిన్స్, లింగాయత్స్, తర్వాత జైన్స్, సిక్కులు, వీళ్ళల్లో శాకాహారం ఎక్కువ.
హ్మ్. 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 సార్ మరి వాళ్ళు గూడా ఆరోగ్యంగా హాయిగానే ఉన్నారు గదా సార్. ఇది ఉంటేనే బలమొస్తదనేటువంటి ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగినా గూడా ఎందుకు ఇది ఇలా ఉన్నదంటారు?
మెయిన్ కల్చరల్ చేంజ్ అండి, చేంజ్ ఇన్ టేస్ట్.
హ్మ్. హుహు.
తర్వాత సమాజంలో మార్పులు కూడా వచ్చాయండి.
హ్మ్.
ఒకటి టేస్ట్ చేంజ్, ప్రజల దగ్గర డిస్పోజబుల్ ఇన్కమ్, ఖర్చు పెట్టాల్సిన ఇన్కమ్ ఎక్కువ ఉంది, లీజర్లీ టైం ఎక్కువ ఉంది.
హ్మ్. ఓకే.
దానికి తగినట్లు ఆలోచనలు మారిపోతున్నాయి అన్నమాట. మరి కొంతమంది కన్వర్షన్స్ వచ్చాయి, వెజ్ నుంచి నాన్ వెజ్కి, నాన్ వెజ్ నుంచి మారి వెజ్కి వచ్చిన కూడా చాలామంది ఉన్నారు, అది కూడా అనుమానం లేదు. ఈ మధ్య కన్వర్షన్స్ వచ్చాయి because of change in taste, industrialization, urbanization, చూసారా, settlement, migration, multiculture, cross culture relations, ఇవన్నీ కూడా వచ్చాయి. దీంతో మార్పు చాలా వచ్చేసింది అనమాట food హ్యాబిట్స్లో.
హ్మ్.
మెయిన్ సివిలైజేషన్ ప్రధాన కారణం అదే.
హ్మ్. ఓకే.
కల్చర్స్లో కూడా మార్పు వచ్చింది, క్రాస్ కల్చర్ వచ్చింది, మల్టీ కల్చర్ వచ్చింది, ఇంటర్మిక్సింగ్ వచ్చేసింది, కంపారిజన్స్ వచ్చేసాయి, కొత్త కొత్త టేస్ట్ మనకు కనిపిస్తున్నాయి. ఈ టేస్ట్కు తగినట్లుగా మారిపోతున్నారు ప్రజలు,
హ్మ్. ఇప్పుడు చాలామంది శాకాహారులుగా మారుతున్నట్టు మనం చదువుతున్నాం, వింటున్నాం గదా సార్! ఇప్పుడు.
చాలామంది మారుతున్నారండి.
హ్మ్.
ఎందుకంటే ఈ అనారోగ్య రీజన్సే మెయిన్ కారణం అదే.
హ్మ్. ఓకే.
దీని పబ్లిసిటీ కూడా మనకి ఎక్కువ రావడం లేదు.
హ్మ్.
అంటే శాకాహారం పైన ఫోకస్ చేస్తే ఎక్కువ publicity, information, awareness public create చేయడం లేదు.
హ్మ్. హ్మ్.
ఈ మాంసాహారానికి సపోర్టింగ్ ఎక్కువ వస్తుంది, దాన్ని మార్కెటింగ్ చేయాలని.
హ్మ్. ఓకే.
కార్పొరేట్ కల్చర్ వచ్చింది, ఈ కార్పొరేట్ ప్రొడక్ట్స్ వచ్చాయి, ఈ ఫాస్ట్ ఫుడ్స్, డ్రై ఫ్రూట్స్, fatty foods, bakery foods, వీటి వల్ల కూడా మార్పు వచ్చేసింది అనమాట.
హ్మ్. హ్మ్. అవును. yes. హ్మ్. హ్మ్. రైట్. అంటే ఇప్పుడు ఈ టెక్నాలజీ యుగంలో దీన్ని నిషేధించడం పాసిబుల్ కాదంటారా?
ఫుడ్ను నిషేధించడం కష్టమండి.
హ్మ్.
ప్రభుత్వం కానివ్వండి, కోర్టు కానివ్వండి, చట్టాలు కానివ్వండి, మానవుడు తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు ఏమిటి, ఏం తినాలనేది కాన్స్టిట్యూషనల్ హక్కు.
food కానీ, జీవించడం కానివ్వండి, మన డ్రెస్ ప్యాటర్న్ కానీ, ఇవన్నీ మన కాన్స్టిట్యూషన్ ఇచ్చినటువంటి ఫండమెంటల్ రైట్స్.
అచ్చా! ఎవరికి వాళ్ళే నిర్ణయించుకోవాలి.
నిర్ణయించుకోవాలి.
వాళ్ళకి ఏది సూట్ అవుతది, ఏది ఆరోగ్యాన్ని ఇస్తుందని.
కోర్టు ఇంటర్ఫీర్ కాలేదు, గవర్నమెంట్ కూడా ఇంటర్ఫీర్ కాలేదు.
పర్సనల్‌గా మాత్రం నిషేధం చేసుకోవచ్చు.
మనంతా సెల్ఫ్ డిసిప్లిన్, అంతే రావాలి.
సెల్ఫ్ డిసిప్లిన్‌తోని రావాలి ఇదంతా. అంతే కదా సార్?
అంతే.
ఓకే.
సమాజంలో ఉన్న మార్పును చూసి మనంతో మనమే మారిపోవాలి.
మన అనుభవం కూడా చెప్తూ ఉంటది కదా! మన శరీరం చెప్తూ ఉంటది కదా!
మన అనుభవం కూడా యా
ఇదొద్దు, ఇదొద్దు, ఇది ఇంతే తీసుకో అని కూడా మనకు లోపల నుంచి వస్తూ ఉంటది.
వస్తుంది. మన కల్చర్స్, సంస్కృతి, మన సాంప్రదాయాలు, ఇంటి యొక్క ప్రాక్టీసెస్ ఎలా వస్తున్నాయి, హ్యాబిట్స్, సామాజిక సోషల్ యాక్సెప్టెన్స్ ఎలా ఉంది, వీటితో మనంతో మనమే మారిపోవాలి.
హ్మ్.
కంపారిజన్స్, మెయిన్ ట్రెడిషన్స్ అండి. కుటుంబంలో వచ్చేటువంటి ట్రెడిషన్స్ ఏంటి, మన సాంప్రదాయం ఎలా వస్తుంది, కుటుంబ ఆచారాలు ఎలా వస్తున్నాయి, దాని ప్రకారం మేము మనిషి నడుచుకుంటూ ఉంటాడు.
హ్మ్. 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 కానీ మధ్యలో చేంజ్ అయిపోయినాయి కదా!
చేంజ్ వచ్చింది,
అప్పటి నుంచి అంతా ఇప్పుడు శాకాహారంతో వచ్చిందంతా మళ్ళా ట్రెండ్ అంతా చేంజ్ అయిపోయింది.
చేంజ్ అయ్యి
అటువైపు వెళ్ళిపోయింది. ఇప్పుడు అదే అంటున్నారు. మా ఆచారం కాబట్టే మేము తీసుకుంటున్నాం అంటున్నారు మళ్ళా.
తింటే కరెక్ట్.
ఓకే.
టేస్ట్ ఒకటండి, టేస్ట్, food హ్యాబిట్స్, రుచి అభిరుచులు మారిపోయాయి.
హ్మ్. హ్మ్. యెస్. ఎంతసేపు ఉంటది సార్ అసలు టేస్ట్?
అది తినంతసేపు హ్యాపీగా ఉండాలా అనేటువంటి వచ్చింది అది.
ఇప్పుడు అంతే. ఆ 6 నిమిషాల రుచి కోసం చదివాను నేనెక్కడో. 6 నిమిషాల రుచి కోసం 60 సంవత్సరాల జీవితాన్ని ఫణంగా పెడుతున్నారు అని.
యా కరెక్ట్.
సార్ మరి పూర్వం రోజుల్లో యోగులు వీళ్ళంతా సాధనలు చేశారు కదా! మీరు కూడా హిమాలయస్‌లో ఉన్నారు కదా! మరి అక్కడ దీర్ఘాయుష్‌తో ఉండడం, తర్వాత ఆరోగ్యంగా ఉండడం అనేది ఎలా సాధ్యమైందంటారు సార్?
ఒకటేమో న్యాచురల్ food అండి.
హ్మ్.
వాళ్ళు అట్లా అప్పట్లో జంతువులు బలి చేయడము, తినడము ఇటువంటివి లేవు. శాకాహారమే జీవన విధానం, life style, dietary style, occupation style, ఈ మూడిట్లో వాళ్ళ వ్యత్యాసం ఉంది.
హ్మ్. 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 అచ్చా!
ఈ మూడు మనకుంటే వాళ్ళకు ఉండవు. వాళ్ళు ఒకటే life style, spiritual life style, ఇంకా తప్ప వేరే ఉండవు.
హ్మ్. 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 సార్ నేటి రోజుల్లో అనారోగ్యాలకు మూల కారణాలు ఏమేమంటారు? ఈ ఆహారం కూడా ఒకటే అంటారా?
ఆహార పదార్థాలు కొద్ది వరకు, మెయిన్ లైఫ్ స్టైల్ అండి, ఆక్యుపేషనల్ స్టైల్, మన వృత్తులు, కార్యక్రమాలు, పనులు, ఇవన్నీ ఇవే ప్రధానమైన కారణం.
హ్మ్. ఓకే. హ్మ్. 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 దాంట్లో దాంట్లో food కూడా ఇంపాక్ట్ ఉంటది కదా!
food కూడా మనలో వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు లైఫ్ స్టైల్ అన్నాం కదా, డైటరీ స్టైల్ అన్నాం. ఆ డైటరీ స్టైల్లో స్ట్రక్చర్ ప్యాటర్న్ ఏంటి, ఏమేమి food తీసుకుంటున్నాం మనం డైలీ, దాని దాంట్లో మనం లైఫ్ యాక్టివిటీస్ ఏంటి, మన ఆక్యుపేషన్ వృత్తి ఏంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్ మనకు బాడీ, మైండ్, స్పిరిట్ మూడే కదండి. ఆ మూడు ఇంటిగ్రేట్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఇది లేదు, ఈ food హ్యాబిట్స్ వల్ల మనకి ఏమొస్తుంది, స్ట్రెస్, టెన్షను, డిప్రెషను, ఫ్రస్ట్రేషను ఇవన్నీ వస్తుంటాయి.
అచ్చా! హుహు.
ఎందుకు ఈ నాన్ వెజ్ అనేది శాకాహారంలో కొన్ని నాన్ ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి.
హుహు. హుహు.
నాన్ వెజ్ కూడా ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి.
హ్మ్.
నాన్ food ఐటమ్స్ ఉంటాయి.
నాన్ food తినకూడదు.
నాన్ food అయితే అవి డైజెస్ట్ కావు. ఉదాహరణకి ఆయిలు, మసాలాలు, ఉప్పు, కారము, ఇవన్నీ ఫ్రాగ్రెన్స్, మసాలా దినుసులు అంటుంటాం.
ఓకే.
దాని కొరకు వాడుతుంటాం. అవి నాన్ food ఐటమ్ కిందకు వస్తాయి, డైరెక్ట్ food కాదు. అదే ఏం చేస్తుందంటే మనిషికి ఆఫ్టర్ ఈటింగ్ గ్యాస్ట్రిక్ ట్రబుల్ చేస్తారు, stomach pain, vomiting, indigestion, late digestion ఇవన్నీ వస్తాయి.
అచ్చా!
ఎందుకు? Non food items
ఇప్పుడు ఈ శాకాహారంలో అలాంటివి ఏం లేవు.
ఏముండవు, అన్నీ ఈటబులే.
అన్నీ ఈటబులే.
ఈవెన్ మసాలా లేకపోయినా కూడా తినచ్చు, వితౌట్ ఆయిల్ కూడా తినచ్చు.
ఓకే.
అదే మన మాంసం అయితే ఆయిల్ ఉండాలి, మసాలాలు ఉండాలి, సపరేట్ ప్రాసెసింగ్ ఉంది, ప్రిపరేషన్. కాబట్టి
అది ఇంకా ఇంకా ఒక డేంజరస్ కాన్సిక్వెన్సెస్‌ని క్రియేట్ చేస్తుంది మన బాడీలో.
యా, మెయిన్ ప్రాబ్లం ఇదే, ఇండైజెషన్ ఒకటి, గ్యాస్ట్రిక్ ఒకటి. ఒక మారి గ్యాస్ట్రిక్ వచ్చిందంటే మరి పోదు, అది చాలా కష్టం.
శాకాహార పదార్థాల్లో ఉన్నటువంటి మూలకాలు ఏంటివి సార్?
అదే ఇంతవరకు మనం అనుకున్నట్లు ఇంగ్రీడియంట్స్ అంటాం, మూలికలు, మూల పదార్థాలు. ఆ మూల పదార్థాలతోనే ఆ మెయిన్ ప్రొడక్ట్ తయారవుతుంది. అంటే దీన్ని కెమికల్స్ అంటారు, లేదా బీజంలో ఉండే పదార్థాలు అంటారు.
ఓకే.
బీజంలో ఏ పదార్థాలు ఉంటాయో అవే ఇంగ్రీడియంట్స్. ఆ బీజం నుంచే మనకు వృక్షం వస్తుంది, దాని నుంచే ఫలాలు వస్తాయి.
అచ్చా!
ఆ ఇంగ్రీడియంట్సే మనం ప్రధానంగా తీసుకోవాలన్నమాట. అయోడిన్స్ ఉన్నాయి, న్యాచురల్గా మనకు వస్తుంది అయోడిన్. ఇది ఈ చెట్లు దానికి సంబంధించిన పదార్థాలు ఏవైనా కావచ్చు, రా కావచ్చు, కుక్కుడు కావచ్చు.
ఓకే.
అది మనది జింక్. జింక్ మనకు మెయిన్గా ప్లాంట్స్ నుంచి వస్తుంది.
ఓకే.
కాల్షియం వస్తుంది, తర్వాత న్యూట్రియన్స్, ప్రోటీన్స్, ఫైబర్ ఉంటుంది.
డన్.
ఫైబరే మెయిన్ వెజిటేరియన్ గుండా వస్తుంది. షుగర్కు, బీపీకి చాలా మంచిది.
సార్ ఇప్పుడు మీరు ఈ మూలకాలు ఇవి అయితే ఏవైతే ఎలిమెంట్స్ అన్నారో, ఇవి శరీరం మీదనే ఇంపాక్ట్ ఉంటదా? మనసు, భావాల మీద కూడా ఉంటదా సార్?
మనం తీసుకున్న ఏ food అయినా సరే బాడీ, మైండ్ అండ్ స్పిరిట్ మూడింటిపైన ఉంటుంది.
దాని గురించి చెప్పండి సార్. ఆహా! అచ్చా!
ఆధ్యాత్మిక డెవలప్మెంట్ కూడా ఉపయోగపడుతుంది.
హుహు.
వెజిటేరియన్ బాగా ఉపయోగపడుతుంది, మాంసాహారం ఉపయోగపడదు.
ఓకే. ఓకే.
మీకు చెప్పాను కదా, డల్నెస్, అజాగ్రత్త, మగత, సోమరితనం, చూసారా, కోపము, ఆవేశము, ఇటువంటి గుణాలు ఆధ్యాత్మిక రంగంలో పనికిరావు. కాబట్టి అవన్నీ దానిలో ఉంటాయి.
ఆధ్యాత్మికతగా జనరల్‌గా గూడా అవి ఇబ్బందే.
ఇబ్బంది జనరల్ కూడా న్యాచురల్గా ఎవరికైనా ఇబ్బందే. ఆధ్యాత్మిక రంగంలో ఉండే వాళ్ళు ముఖ్యంగా అది ఉండరు.
ఓకే.
ఇప్పుడు మనం చూడండి, స్థూల దృష్టి, సూక్ష్మ దృష్టి, దూర సంభాషణ, తర్వాత ఇంట్యూషన్ పవర్ అంటాం.
కాబట్టి హ్మ్.
ఇంట్యూషన్ అంటే అంతర్దృష్టి, అంతర్వివేకము, తర్వాత సంకల్ప శక్తి, వాక్శుద్ధి, ఇటువంటి శక్తులు మనకు ఈ యొక్క శాకాహారం నుంచి వస్తాయి.
హ్మ్. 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 శాకాహారం వల్లనే ఇవన్నొస్తాయి.
ఇవన్నీ వస్తాయి.
ఇప్పుడు అంతరాత్మ ప్రబోధం రావడం వల్ల అందరికీ ప్లస్సే గదా! ఏం చేయాలో ఇప్పుడు విద్యార్థి ఏం చదవాలో, ఏం చదవద్దో తెలుస్తుంది.
Yeah
ఉద్యోగస్తులు ఎలా ముందుకెళ్ళాలో తెలుస్తుంది.
yeah
అంటే శాకాహారం వల్ల అంతరాత్మ ప్రబోధంకి అనుసంధానం అవ్వడం అనేది ఒక గొప్పది.
yeah
సార్, బాడీ, మైండ్‌తో పాటు సోల్ కూడా ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తున్నది ఒక ultimate point sir.
yeah body, mind, spirit ఈ మూడు.
హ్మ్.
ఎందుకంటే man has to be developed physically.
హ్మ్. హ్మ్.
దీన్ని మనం ఫిజికల్ డెవలప్మెంట్ అంటాం, mental development, spiritual development, emotional development, environmental development.
yes. హ్మ్.
ఇన్ని విధాలుగా మ్యాన్ డెవలప్ కావాలంటే స్పిరిచువల్ రంగంలో శాకాహారం ద్వారానే పోవాలి.
ఎన్విరాన్మెంటల్‌కి మనం వెజిటేరియన్ తీసుకోవడం వల్ల ఎలాంటి పాజిటివ్స్ ఉంటాయంటారు?
WHO కూడాను మొదలు డెఫినేషన్ ఇచ్చింది హెల్త్ అంటే ఏమని. ఆ హెల్త్లో WHO world health organisation ఏం చెప్తుందంటే ఫిజికల్ అంటే శారీరక, మానసిక, సామాజిక, స్పిరిచువల్ డెవలప్మెంట్ అంటుంది.
యెస్.
ఫస్ట్ ఇచ్చేటువంటి డెఫినేషన్.
ఆధ్యాత్మిక ఎదుగుదల కూడా. హ్మ్.
తర్వాత WHO కూడా ఈ డెఫినేషన్ మార్చేసింది.
హ్మ్.
తర్వాత మార్చేసి సేఫ్టీ అండ్ ఎన్విరాన్మెంట్ కూడా పెట్టింది, యాడ్ అయినాయి తర్వాత సబ్సిక్వెంట్గా.
హ్మ్. ఓహ్! ఇవి 2 కూడా యాడ్ అయినాయి. హ్మ్.
కాబట్టి ఆరోగ్యం అంటే అనారోగ్యం లేకపోవడం కాదు. ఫిజికల్లీ ఇనెబిలిటీ అంటాం చూడండి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అని, అది కూడా అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ఉన్నా కూడా మానసికం ఫస్ట్, సామాజికం, స్పిరిచువాలిటీ కూడా ఇంక్లూడ్ చేశారు.
ఓకే. హ్మ్. ఓకే. ప్లస్ ఎన్విరాన్మెంట్ కూడా యాడ్ అయింది.
కాబట్టి ఎన్విరాన్మెంట్ అండ్ సేఫ్టీ కూడా తర్వాత యాడ్ అయింది.
అంటే మన సేఫ్టీకి కూడా వెజిటేరియన్ అవసరం అని డబ్ల్యూహెచ్ఓనే చెప్తుంది.
అవసరమే అంటే సేఫ్టీ ఆఫ్ food, మనం తీసుకుంటే food నీ బాడీకి సేఫ్టీనా కాదు, బాడీకే కాదు మానసికంగా ఉండాలి, స్పిరిచువాలిటీగా ఉండాలి, సామాజిక
హ్మ్. చెక్ చేసుకొని తినాలి. హ్మ్. హ్మ్. సో, ఎన్విరాన్మెంటల్ కూడా మనం వెజిటేరియన్‌గా ఉండడం వల్ల ఎన్విరాన్మెంట్‌కి కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం.
ఎన్విరాన్మెంట్ కూడా ఉండాలి. తప్పకుండా ఎన్విరాన్మెంట్ మనకు సహకరిస్తుంది, సహకరిస్తుంది
ఓహ్! సహకరిస్తుంది. ఓహ్! పర్యావరణ ప్రేమికులు అంటే శాకాహారం తీసుకునేవారు అని చక్కని విషయం చెప్పారు సార్ మీరు.
అంతే. రైట్.
సార్, చివరగా మీ సూచనలేంటి సార్ ఈ జనరేషన్‌కి, ఈ తరానికి?
మానవుడు ఈ రోజుల్లో హోలిస్టిక్ బాడీ తయారు కావాలండి. హోలిస్టిక్ అంటే సంపూర్ణమైన బాడీగా తయారు కావాలి. దానికి సంపూర్ణ ఆహారం తీసుకోవాలి. హోలిస్టిక్ food మీకు తెలిసే ఉంటుంది.
Yes.
Everyday exercise is compulsory. Physical exercise, yoga, meditation or some physical exercise ఏదో ఒకటి తప్పకుండా ఉండి తీరాలి. తర్వాత మినిమం 8 బాటిల్స్ లేకపోతే 3-4 లీటర్స్ వాటర్ తప్పకుండా తాగాలి. ఎంత తీసుకున్నా మంచిదే వాటర్, ఎందుకంటే శరీరం అంతా మొత్తం 70% వాటరే ఉండేది. వాటర్ మ్యాక్సిమం తీసుకోవాలి. అది చాలా ప్లస్ పాయింట్ అనమాట. హిమాలయ యోగులంతా ఎక్కువ వాటర్తో జీవిస్తారు.
ఓకే.
గాంగేస్లో food తక్కువ తినేది, ఎక్కువ వాటరే తీసుకుంటారు. తర్వాత సన్ రేసెస్లో ఉండాలంటే ఎక్కువ daily 15 minutes 20 minutes sun rays చాలా మంచి. ఎన్నో రకాలైన విటమిన్స్ మనకు సన్ రేసెస్ నుంచి వస్తాయి. ఇప్పుడు చూడండి, మనకు సి విటమిన్ కావాలంటే లెమన్ తీసుకుంటాం, లేకపోతే ఏదో నాన్ వెజ్ తింటాం. మనకు ఆ రేసెస్ సన్ నుంచి వస్తాయి. ఇప్పుడు డి విటమిన్ ఉంది, మన మునగ చెట్టు, మునగాకు, మునగ ఉన్నాయి కదా, దాని నుంచి మనకు విటమిన్స్ వస్తాయి. కాబట్టి మనకు ఆ న్యాచురల్ food తీసుకోవాలి. సన్ రైజ్ ఎక్స్పోర్ట్ కావడం అనేది చాలా important. Exercise secondary, holistic food తీసుకోవాలి. అంటే మొత్తం బాడీకి అంతా ఉపయోగపడాలి. ఇప్పుడు బాడీలో ఎన్నో సిస్టమ్స్ మనకు ఉంటాయి.
హ్మ్. యెస్.
ఇదంతా ఒక సిస్టమే, ఇందులో సబ్ సిస్టమ్స్ ఉంటాయి.
హ్మ్.
Mental system, nervous system, neuro system, తర్వాత reproductive system, urinary system, cardio system, muscular system, ఇవన్నీ వేరే వేరే భాగాలు, సిస్టమ్స్, వ్యవస్థలు అనమాట. మనం ఒక ఆహారం తింటే అది ఏదో ఒక భాగం పైన పనిచేస్తుంది. What about other parts?
మనం తీసుకుంటే కొన్ని పార్ట్స్ ఓకే ఫిజికల్గా దృఢత్వం రావడానికి శరీరానికి సరిపోతుంది. What about the health of the neuro system, mental system, reproductive system to ladies, what about urinary system, muscular system, skeleton system.
Yes. Wow!
కాబట్టి ఇన్ని సిస్టమ్స్ బ్యాలెన్స్గా డెవలప్ అయినప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం.
అల్టిమేట్ పాయింట్ సార్ ఇది.
పాయింట్.
రైట్. సో, అన్ని సిస్టమ్స్‌కు యూజ్ అయ్యే ఫుడ్డే శాకాహారం అని చెప్తున్నారు మీరు.
శాకాహారం. యా, కరెక్ట్
అద్భుతం. అసలు ఒకటి తీసుకోవడం, ఏదో తీసుకోవడం వల్ల ఒకదానికే బాడీ డెవలప్ అయితుంది అనుకుంటున్నాం.
కరెక్ట్.
కానీ మిగతా పార్ట్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది అనేది మీ అనుభవ జ్ఞానం అద్భుతంగా చెప్పారు సార్. సో హ్మ్.
ఇప్పుడు నాన్ వెజ్ తింటామనుకోండి, శరీర దృఢత్వానికి బలానికి సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
What about delicate parts of heart, మానసికం, స్పిరిచువల్ థింగ్స్ వాటికి పనిచేయదు.
కానీ మిగతా వాటికి? హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు వెజిటేరియన్‌తో కూడా బాడీ బిల్డింగ్ చేసిన వాళ్ళున్నారు సార్.
ఉన్నారు ఉన్నారు.
అది కూడా సాధ్యమైంది.
పూర్వకాలంతో నా వెజిటేరియనే కదా.
యెస్.
అంటే అప్పట్లో
అప్పుడు బాడీ బిల్డింగ్ వస్తాదులు ఉండేవారుగా పూర్వం రోజుల్లో.
తప్పకుండా మిల్క్ తాగే ఉండేవారు.
హ్మ్. Wonderful sir. So, ultimate విషయాలు చెప్పారు సార్ మీరు. Thank you so much sir. Thank you.
Thank you sir.
ఇదండి ఈనాటి శాకాహారి. ఎన్ని విషయాలు తెలుసుకున్నాం. వారి అనుభవ జ్ఞానం నుంచి ఒక హిమాలయన్ మాస్టర్‌గా మనం ఒక ఆహారం తీసుకుంటే మన బాడీలో ఉన్న ఒక సిస్టమ్‌కే ఉపయోగపడుతుంది. కానీ హోలిస్టిక్ food అనే ఒక అద్భుతమైన విషయాలు మనం తెలుసుకున్నాం ఈరోజు. అంటే హోలిస్టిక్‌గా అంటే మనలోని అన్ని పార్ట్స్‌కి, అన్ని సిస్టమ్స్‌కి ఉపయోగపడే ఆహారమే శాకాహారం అని ఈరోజు తెలుసుకున్నాం. వారి మాటల్లో, యోగశ్రీ గారి మాటల్లో అందరూ కూడా శాకాహారులుగా మారి ఆధ్యాత్మికంగానే కాకుండా ప్రాపంచికంగా ఉన్నతంగా ఎదగాలని కోరుకుంటూ thank you.